నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
అయోధ్య రామమందిర్ నిర్మాణం పూర్తి చేసుకుని జనవరి 22న బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఇల్లందు సత్యనారాయణపురం అడవుల్లో కొలువైయున్న హజ్రత్ నాగుల్ మీరా దర్గాలో స్థానిక మహిళలంతా కలిసి రకరకాల ప్రసాదాల తయారీ కార్యక్రమంలో పాల్గొనడంతో నాగుల్ మీరా దర్గాలో పండగ వాతావరణం నెలకొంది. సోమవారం నాటు ఇట్టి ప్రసాదాలు స్వామివారి అక్షింతలతో దర్గాలో కొలువైయున్న పట్టాభిరాముని వెండి ఉయ్యాలలో కోలాటాలు, కొమ్ము నృత్యాల నడుమ డప్పు వాయిద్యాలతో పురవీధుల గుండా ఊరేగిస్తూ సత్యనారాయణపురంలోని కోదండ రామాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం కులమతాలకు అతీతంగా సత్యనారాయణపురంలోని ప్రతి ఇంటికి ఆ అయోధ్యరాముని అక్షింతలతో పాటు 5 రకాల ప్రసాదాల పంపిణీ చేయునట్లు దర్గా కమిటీ వారు తెలియజేశారు.
మాది ఇల్లెందు పక్కన సత్యనారాయణపురం.
సత్యనారాయణపురం. నా పేరు సలీమా అండి. ఈ ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్న అయోధ్య రామయ్య విగ్రహ ప్రతిష్ట సందర్భంగా మా సత్యనారాయణపురం నాగుల మీర దర్గా షరీఫ్ నందు సత్యనారాయణపురం ప్రజలు ప్రసాదాలు తయారు చేయటం జరిగినది. ఈ స్వామివారి అక్షింతలు సత్యనారాయణపురంలో ప్రతి ఒక్క గడప గడపకు అందించడం జరుగుతుంది. మళ్ళీ సాయంత్రం దర్గా నందు భరతనాట్యం కార్యక్రమాలు, పూజలు జరుగుతాయండి.
నా పేరు లత. అది ఇల్లందు మండలం, సత్యనారాయణపురం గ్రామం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. బాలరాముడు విగ్రహ ప్రతిష్టకి దర్గా హజరత్ నాగుల్ మీరా దగ్గర ఇక్కడ అన్ని పిండి వంటల కార్యక్రమం చేస్తున్నాం. అందరం కలిసి భక్తితోటి సత్యనారాయణపురం తీసుకెళ్ళి అందరికీ విగ్రహం ప్రతి ఇంటి గడప గడపకి తిప్పి అక్షింతలు తీసుకొని పూజలు చేసి మళ్ళీ హజరత్ నాగుల్ మీరా దగ్గరికి తీసుకొచ్చి ఇక్కడ భరతనాట్యం అన్ని సాయంత్రం పూట ప్రోగ్రాం అన్ని భక్తి శ్రద్ధలతోటి చేస్తాం. రాముల వారి తండ్రి దీవెనలు ఇంటింటికి, ప్రతి ఒక్క గ్రామానికి, భారతదేశం మొత్తం అందరికీ దీవెనలు ఉండాలని ఆ రాముల వారి తండ్రి కోరుతున్నాను.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.